నమస్తే, welcome to Rudra T V. Telangana రాష్ట్రంలో ప్రస్తుతం గ్లోబల్ సమ్మిట్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. అంతేకాదు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మెగాస్టార్ చిరంజీవి దండం పెట్టడం కూడా వివాదంగా మారింది. ఈ అంశాన్ని వైసీపీ పార్టీ సోషల్ మీడియా దారుణంగా వాడేస్తోంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సినీ ప్రముఖుల సమావేశం జరిగింది. ఆ సమయంలో మెగాస్టార్ చిరంజీవి ఆధ్వర్యంలోనే టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలందరూ వచ్చారు. అయితే ఈ సమావేశంలో జగన్మోహన్ రెడ్డికి చాలా మర్యాదగా మెగాస్టార్ చిరంజీవి దండం పెట్టారు. అయితే దీన్ని మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో బాగా వాడుకుంది కూటమి. సినీ ప్రముఖుల చేత దండాలు పెట్టించుకున్నాడని జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసింది. దీంతో జగన్మోహన్ రెడ్డి విలన్ గా మారిపోయారు. పాపం మెగాస్టార్ చిరంజీవి చేత దండం పెట్టించుకున్నాడని జగన్ ను అప్పట్లో చాలా మంది విమర్శలు చేశారు. అయితే ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డికి స్టేజ్ పైన దండాలు పెట్టారు చిరంజీవి. ఈ అంశాన్ని ఇప్పుడు వైసీపీ ట్రోల్ చేస్తోంది. ముఖ్యమంత్రి అన్నప్పుడు ఎవరైనా దండం పెడతారు, అది మర్యాద. గతంలో జగన్మోహన్ రెడ్డికి చిరంజీవి పెట్టారు, ఇప్పుడు రేవంత్ రెడ్డికి కూడా మెగాస్టార్ చిరంజీవి దండం పెట్టారని గుర్తు చేస్తున్నారు. అప్పుడు ట్రోల్ చేసిన ఎల్లో మీడియా ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఉద్దేశించి నెగిటివ్ గా ప్రచారం చేయడం లేదని వైసీపీ దారుణంగా ఆడుకుంటోంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డికి జరిగిన అవమానమే రేవంత్ రెడ్డికి జరిగేలా ఎల్లో మీడియా, జనసేన నేతలు ప్రచారం చేయాలి కదా, ఎందుకు గమ్మున కూర్చున్నారని నిలదీస్తోంది. ఇందులో భాగంగానే మెగాస్టార్ చిరంజీవి వీడియోను వైరల్ చేస్తోంది వైసీపీ. ఇప్పుడు ఈ వీడియోతో సోషల్ మీడియాలో పోలికలు భారీగా మొదలయ్యాయి. ఇద్దరు ముఖ్యమంత్రులకు చిరంజీవి ఒకే విధంగా చూపిన మర్యాదను రెండు రాజకీయ పరిస్థితుల్లో రెండు రకాలుగా ఉపయోగించుకోవడం ప్రజల్లో పెద్ద చర్చకు దారితీస్తోంది. వైసీపీ వర్గాలు అప్పుడు జగన్ కి దండం పెట్టిన ఫోటోను అవమానంగా చూపిన ఎల్లో మీడియా ఇప్పుడు రేవంత్ విషయంలో ఎందుకు ఒక్క మాట మాట్లాడడం లేదు అంటూ ఘాటుగా ప్రశ్నిస్తున్నాయి. అదే సమయంలో ఎల్లో మీడియా ఆ సమయంలో చేసిన ప్రచారానికి ఇప్పుడు పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారని వైసీపీ భావిస్తోంది. రేవంత్ రెడ్డి అనుచరులు మాత్రం ఇది గ్లోబల్ ఈవెంట్, ఇండస్ట్రీ తరఫున ఇచ్చిన గౌరవం అని చెబుతున్నారు. చిరంజీవికి ఎటువంటి రాజకీయ కోణం లేదని, ఆయన ఎవరు ముఖ్యమంత్రి అయినా ఇలాగే మర్యాద చూపుతారని వాదిస్తున్నారు. అయినా రాజకీయ పార్టీల మధ్య ఈ దండం వ్యవహారం మళ్లీ ఘర్షణకు దారితీస్తోంది. మీడియా డిబేట్లలోనూ దీని మీదే చర్చలు జరుగుతున్నాయి. సాధారణ గౌరవ సూచక చర్య మరోసారి రాజకీయ యుద్ధం ఆయుధంగా మారింది. ఇంతలో వైసీపీ పాత వీడియోలు, కొత్త వీడియోలు కలిపి భారీ స్థాయిలో ప్రచారం చేస్తోంది. జగన్ కి జరిగింది అవమానమైతే రేవంత్ కి జరిగింది గొప్ప మర్యాద అని దూకుడుగా ప్రశ్నిస్తోంది. మొత్తం మీద మెగాస్టార్ పెట్టిన ఒక దండం రెండు రాష్ట్రాల రాజకీయాల్లో మరోసారి తీవ్ర చర్చకు కారణమవుతోంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.